నమస్తే, మన ఆయుర్వేదం, మన ఆయుర్వేదంకి స్వాగతం. ఈరోజు మన ఆయుర్వేదంలో టాపిక్ మర్రి చెట్టుతోని వైద్యము. మన ఆయుర్వేదం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బహు సులభ సిద్ధమైన యోగాలను అందిస్తుంది మన ఆయుర్వేదం యూట్యూబ్ ఛానల్. పైసా ఖర్చు లేదు. మన ఇంటి చుట్టుపక్కల, మన పంట పొలాల్లో, మన ఇంటి పరిసరాలలో దొరికే మొక్కల ద్వారానే మనకు మనమే స్వయంగా తయారు చేసుకోవచ్చు. పైసా ఖర్చు లేని వైద్యం, ఎలాంటి రసాయనాలు ఉండవు, సైడ్ ఎఫెక్ట్ ఉండదు. అయితే ఈరోజు మర్రి చెట్టుతో వైద్యం. ఈ ఊడలు ఉంటాయి చెట్టుకు, ఈ ఊడలు కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఆ ఊడలు మొల్లలకి, మొటిమలకి, తర్వాత వివిధ రకాలకు కూడా పనిచేస్తాయి. అయితే ఈ మర్రి చెట్టు అనేది వెడల్పైన ఆకులు 50, 60, 70 అడుగుల పైబడి కూడా పెరుగుతుంది. ఇది మర్రి చెట్టు అందరు చూస్తుంటారు, ఎర్రని పండ్లు ఉంటాయి. అందులో తాటి చెట్టు కూడా ఉంది చూడండి. అయితే ఈ చెట్టు వైద్యం ఏమంటే, కాళ్ళ పగుళ్ళు ఉంటాయి కదా, కాళ్ళ పగుళ్ళు కొన్ని మందులు వాడితే తగ్గు. కొందరు పొలాలలో పనిచేస్తుంటారు, నీళ్ళలో తడిసిపోయి కాలు పలిగిపోయి రక్తం గారుతుంటుంది. అలాంటి వాళ్ళకి మందులు వాడినా మళ్ళీ పొద్దున్న లేస్తే సాయంకాలానికి మళ్ళీ పని చేయాల్సి వస్తుంది నీళ్ళల్లో వాడితే. అలాంటి వారి కోసమే ఇది. ఇది ఏం చేయాలంటే, ఈ మర్రి చెట్టుకు కొంచెం లేతగున్న కాడ చూసి ఒక రాయితోని చిన్న కన్నం పెట్టాలి, కొట్టాలి. కొట్టగా అందులోకి వెళ్ళి పాలు వస్తాయి. ఇక్కడ చూడండి, రాయితో కొట్టాం కదా, చిన్నగా పాలు వస్తుంది. ఈ పాలు ఏ విధంగా పనిచేస్తాయంటే, మంచిగా ఆపరేషన్ చేసినప్పుడు కుట్లు వేస్తారు, ఆ కుట్లు లోపల కరిగిపోతాయి, బయటికి రావు, తీయవలసిన అవసరం లేదు. ఈ మర్రి పాలు కూడా పగుళ్ళు ఉన్న చోట, అంటే మన కాలి పగుళ్ళు ఉంటాయి కదా, అలాంటి చోట ఈ పాలను పెడితే సేమ్ అలాగే శరీరంలో కలిసిపోతుంది, బయటికి రాదు. ఒకవేళ మానుకు కొట్టినప్పుడు పాలు రాలేదంటే ఈ విధంగా ఆకు తీసుకొని ఆకు ఒక్కొక్క దాన్ని తుంచాలి, తుంచితే అందులోకి వెళ్ళి కూడా పాలు వస్తాయి, మర్రి పాలు. ఈ విధంగా వచ్చింది చూడండి. ఆ పాలు కాళ్ళు పగుళ్ళు ఉన్న చోట ఆ పాలు పట్టించాలి దట్టంగా. లేత కొమ్మకి ఇంకా ఎక్కువ ఉంటాయి. ఈ విధంగా పట్టించుకుంటూ ఉండాలి. చాలా బాగా పనిచేస్తుంది. ఇది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. ఇది గ్రామీణ ప్రాంతాల వారికి చాలామంది వాడుతుంటారు. ఇక్కడ చూడండి, పాలు వచ్చినాయి. ఈ పాలు పట్టించాలి.
అది ఒకేసారి ఆ క్రాక్ కూడా బంద్ అయిపోతుంది. అదే కాకుండా ఒకరోజు ముందు ఈ చెట్టుకు ఘాటు పెట్టేసి 4-5 ఘాట్లు పెట్టేసి మళ్ళీ రేపు వెళ్ళి చూసామనుకోండి, అందులోకి వెళ్ళి పాలు స్రవించేసి ఒక గమ్ము బొబ్బిలి గమ్ము మాదిరిగా తయారవుతుంది. ఆ గమ్ముని నమిలి ఉంచేయాలి. అంటే నములుతా నములుతా ఉంటే దంతాలు సైతం గట్టిపడతాయి. ఎవడో మేకొట్టాడు, కదిలే దంతాలు కూడా గట్టిపడతాయి. ఈ మంట మర్రిపాల నుంచి వచ్చిన గమ్ము చాలా మంచిగా ఉంటుంది. దీన్ని చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా యూజ్ చేయొచ్చు. మర్రి చెట్టు మనకు సాధారణంగా ఫ్రెష్గా అక్కడక్కడ కనిపిస్తుంది. దీన్ని ఈజీగా గుర్తించవచ్చు. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఆయుర్వేదం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏదైనా మందు కావాలంటే కామెంట్ రూపంలో పెట్టండి, తప్పకుండా తెలియపరుస్తా. నమస్తే, మన ఆయుర్వేదం.